Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. ఇక్కడ చూపించేవన్నీ కూడా ఈరోజు వచ్చిన పార్సిల్ అండి. అంటే ఏ రోజు ఆ రోజే డిస్పాచ్ చేస్తాం అన్నమాట. ఆర్టీసీకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ నూకలేనండి. మన దగ్గర సెకండ్ బద్ద అలాగే సెకండ్ గుళ్ళు ఇవన్నీ కూడా కొంచెం స్టాకు తక్కువ ఉందన్నమాట. ఈ అయితే మాత్రం సెకండ్ బద్ద. ఇవన్నీ కూడా సెకండ్ నూకలు ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ నూకలు ఉన్నాయి. అన్ని రకాల నూకలు అయితే ఎక్కువ ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. నూకలకు ఆర్డర్ చేసుకోండి. హౌస్ పర్పస్ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారన్నమాట. ఇదైతే మాత్రం టిన్లో వస్తుందండి. ఇది పప్పు మీడియం సైజ్ అన్నమాట. అది ఇదైతే నూక, వైట్ నూకండి. ఈరోజు వచ్చిన పార్సిల్ నేను అలా చూపించాను అన్నమాట. ఇది నూక. మా వారు చూడండి సీల్ వేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ ప్యాకింగ్స్ అన్నీ మేమే చేసుకుంటాము. బాక్సులు కూడా మా వారే కడతారండి. ఇది ఇలాగా రెడీ అయ్యిందన్నమాట బాక్సు. ఇది పార్సులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.